తెలంగాణ తెలంగాణకి చెప్పేది ఇది కేసీఆర్ అటు వాడేస్తా వీడెత్తం ఎవరు వస్తే పెట్టాడు ఇప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కేసీఆర్ మంచి కూడా ఆ దేశుడు ఈ దేశుడు ఇచ్చుడు పుచ్చుడు అన్ని ఉండే వీడికి మాట్లాడుతూనే ఉన్నది ఏం లేదు వీళ్ళిద్దరు కలిసి కేసీఆర్ రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరు కలిసి ఏం చేయాలంటే పథకాలు మానేయాలి పథకాలు తీసేయాలి తీసేస్తే గానీ వీళ్ళంతా బాగుపడరు వీళ్ళకు పెంచి పోషిస్తున్నారు భూములకు పైసలు వేయడము బస్సు పిరి పెట్టడము బస్సు పెరి ఎవడు పెట్టమన్నడని చెప్పేసి కేసీఆర్ మనసులు ఏమో రేవంత్ రెడ్డిని తిడతారు భూమికి పైసలు ఎవడేయమనడని చెప్పేసి రేవంత్ రెడ్డి మనసులు కేసీఆర్ తిడతారు వీళ్ళు జీరో చేసేస్తే వీళ్ళు సచ్చినట్ల కష్టపడతారు సచ్చినట్లు తింటారు మొగళ్ళని చంపారు ఆడోళ్ళు ఎవరు అంతా వాళ్ళు పని చేసుకుంటారు ఒకటి గుర్తుపెట్టుకోండి నీకు ఎక్కడంతా లేని ఓన్లీ తెలంగాణ ఆంధ్రలు అవి కదా అన్నిట్లో ఇప్పుడు బీహార్లో బతలేరా మహారాష్ట్ర బర్తలేరా కర్ణాటక బట్టలేరా మరి మన దగ్గరనే మీరు ఎందుకు పెడుతున్నారు మీరు ఎందుకు తిట్లు తింటున్నారు మీరు ఎందుకు మీరు సంపాదనం కొరకు మీరు తిట్లు తింటారు మీరు తిట్లు తినకండి మీరు ఇస్తున్నారు మీ ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఎవరి దగ్గరికి కడి చేస్తున్నారు ఇంకొని ఇస్తున్నారు వాళ్ళ దగ్గర చేస్తారు వీని దగ్గర ఇస్తారు కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఎట్లేడు రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఎట్లేదు రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఎట్లేదు సాధు సాధు పీడే సన్నాసికి కొట్టింది వీడు సాధు వాడు సన్నాసి పీడేవనికి కొట్టింది వీనికి కొట్టింది అందుకొరకే ఇవన్నీ మానేయండి మానేసి మధ్య తరగతి వాళ్ళను ఆగం పెట్టకండి కోటేశ్వరి దగ్గర కోస్తున్నారు లేనోని దగ్గరికి పెట్టి దాంట్లో శారణ భాగం మీరు తిని బారణ భాగం మీరు తింటున్నారు అవన్నీ జీరో చేసుకోండి జీరో చేసుకొని వైద్యము విద్య ఇవి రెండు ప్రతివనికు కులము మతం లేకుంటే ఇవి చూసుకోండి అంతేగాని నేనే పథకాలు ఇచ్చినా నేను అవి ఇచ్చినా ఇవి ఇచ్చినా అని చెప్పేసి జనాలను మోసం చేయకండి ఫస్ట్ జీరో చేసేయండి మీరు తిట్లు తినకండి ఏం తిట్టు అవి ఒక ముఖ్యమంత్రిని ఒక అడగ తినేవాడు ఏం తిట్లు తిడుతుండే మీరు ఒక ముఖ్యమంత్రి రా రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిరా అడ్డం అనేది తిట్ల తిండ మీరు పంచడమేంటి మీరు తిట్లు తినడం ఏంటి జీరో చేసి మీరు ఓటు వేయించుకోండి పనులు మంచిగా చేయండి ఒక్కొక్క తన యాక్సిడెంట్ అయ్యి ఎంతో మంది చచ్చిపోతుంది రోడ్లు మంచిగా చేయండి తర్వాత రేవంత్ రెడ్డి అన్న మీరు ఇవి మానుకోండి జనాలకు ఈ భూములకు పైసలు వేయడము ఈ పథకాలు ఇవన్నీ మానేయండి మానేసి మీ దగ్గర దమ్ముటి ఇవన్నీ మానేసుకోండి రెండు వందల యాభై రూపాయలకు రావాల్సిన గ్యాసు తొమ్మిది వందల సిల్లర్ అమ్ముతున్నారు కమ్మండి గ్యాస్ కదా ఐదు వందల కమ్మండి ఇవన్నీ ఫిర్యాకు ముప్పై మూడు రూపాయలకు వచ్చే పెట్రోల్ మీరు వంద పది రూపాయలు అమ్ముతున్నారు దాన్ని యాభై రూపాయలకి అమ్మండి బై ఇవన్నీ తగ్గించి కదా ఇప్పుడు గ్యాసు ఆ గ్యాస్ మీద అదే ప్రాబ్లము పెట్రోల్ అదే పదం డీజిల్ అదే పదం ఒక్కొక్క లారీ ఏడుస్తున్నాడు ఈ రోజుల రోడ్ల మీద వంద రూపాయలకు లీటర్ కొని వాని దగ్గర పోసి రోడ్డు మీద వనికో కష్టం లేనికో గుర్తింపు లేని మీరు పెడుతున్నారు ఒక వాడు ఎంత కష్టపడుతున్నాడు ఒక రోడ్డు మీద పని చేసేవాడు ఎంత కష్టపడుతున్నాడు కాబట్టి మీరు ఏం చేస్తాడు ఇవన్నీ జీరో చేయండి ఈ మూడు తగ్గియండి మీరు ఎవరు తగ్గిస్తే వాడే గెలుస్తాడు గ్యాసు పెట్రోలు డీజిల్ ఈ మూడు తగ్గియండి ఈ పథకాలు మానేయండి చదువులు ఆరోగ్యం ఆరోగ్యం ఈ రెండు మాత్రం కులం తలం లేకుండా అని చూసుకోండి మాలోని కాదంట కొనికి మాంగలోని కాదు ఆ మనసులు మోసం చేస్తారు మీరు అంతా మీరు చే డాక్టర్ అంబేద్కర్ ఏదైతే పెట్టినో అది పెట్టండి కానీ చూసి పెట్టండి గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారు ఇప్పుడు ఒక్కొక్కడు ఏం చేస్తాడు రాషన్ కార్డు కట్టు కానీ కోటి రూపాయలు ఉన్నోనికి కోట్లు లాస్ట్ ఉన్నోనికి మాత్రం తెల్ల రాసిన కార్డు వాడే ప్రైవేట్ కదా గవర్నమెంట్ ఆర్టీసీ డ్రైవర్కో మున్సిపాలిటీ ఊడిచేటోడానికి వానికి ఏమో రాషన్ కార్డు కట్టు లేని వీడికి పాది ఎకరాల భూమి ఉన్నవానికి రాషన్ కార్డు ఉన్నది ఆరోగ్యశ్రీ ఉన్నది వీరికి ఏమి లేదు కాబట్టి చూసి ఆలోచించండి ఒక ముఖ్యమంత్రి మంచి పని చేస్తే ఎడ్డమైన మాటలు ఎందుకు పడతారు ఒక్కొక్క ఊడిచేవు వాళ్ళు విడము ఇంకోటి ఏం తెలుసా వాళ్ళు తింటున్నారు తిడుతున్నారు కానీ వాళ్ళకి తెలియదు వెనుక కేసీఆర్ మనిషి వచ్చి రేవంత్ రెడ్డి మనిషిని తిట్టిస్తున్నాడు రేవంత్ రెడ్డి మనిషి వచ్చి కేసీఆర్ని తిట్టిస్తున్నారు ఎందుకు సిగ్గుసేడు గోడ కొట్టుకుంటారు వాళ్ళ ఇప్పుడు ఒక ఒకప్పుడు ఒక ముఖ్యమంత్రిని ఏదన్నా అనాలంటే ఉత్సవట్లు పడుతుండే ఒక ఎమ్మెల్యేను ఒక సర్పంచ్ లే సర్పంచ్ అనాలంటే ఉచ్చబోట్లు పడుతుండే అలాంటి రోజుల ముఖ్యమంత్రినే వీళ్ళు అనిపిస్తున్నారు అరే విలువ లేకుండా చేస్తున్నారు రాజకీయంను డెదేళ్ళలో మనకు వచ్చిన స్వతంత్రాన్ని డెబ్బై ఐదు ఏళ్ళలో మీరు పాడు చేసిర్రు బస్సు ప్రేవాళ్ళు సిటీలో ఉన్నోళ్ళు బస్సులు తిరుగుతున్నారు ఊళ్ళో కలవోయే ఆడోళ్ళు బస్ ఎక్కుతారా రోజు ఏమన్నా ఎక్కరు కదా నువ్వు అది ఏదైనా పెట్టేది ఉంటే వాళ్ళకు పెట్టు ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు నువ్వు సార్ చేయి పని పోన్నోళ్ళు నువ్వు హార్జ్ చేయు ఇవన్నీట్లే చేస్తున్నావు ఒక్కొక్క ఇప్పుడు తాగి మందు ఓపెన్ చేసిర్రు మందు ఓపెన్ చేసి గల్లీ గల్లీకి ఒక దుకాణం పెట్టిర్రు మందు తాగుతున్నాడు పెన్ కొడుతున్నాడు మోడీ ఇచ్చిన బియ్యం తింటున్నాడు కడుపున తింటున్నాడు రేవంత్ రెడ్డి పెట్టిన దుకాణం మీద మందు దాతుడు పెళ్లాడు కొడుతాడు వీడి ఆగ బాగుపడి ఎన్ని ఇచ్చిన వీడు బాగుపడడు ఫస్ట్ ఈడ ఆలోచించండి ఈడ ఆలోచించి మీరు గెలిచే ప్రయత్నం చేయండి కానీ చాలా అన్యాయం ఇది అది మొత్తానికి అయితే మీకు ఇక్కడ ఏ సమస్య వచ్చినా కాంగ్రెస్ అందుబాటులో ఉంటారు కాంగ్రెస్లో కాంగ్రెస్ ఉన్నా లేకపోయినా కొంచెము నవీన్ అందుబాటులో ఉండే మనిషి ఈ ఏరియా అంటే కొంచెం సిరిశైలం అంటే ఇంత ముందు ఇప్పుడైతే జర కొంచెం ప్రేమ భయం ఉన్నది అరే అన్న దగ్గర పోతే పని అవుతుంది అని చాలా మంది అనుకుంటున్నారు కాంగ్రెస్ నా పేరు శంకర్ నేను ఆర్టీసీ డ్రైవర్ను నేను ఆయన కూడా మాట్లాడకూడదు కానీ నేను ఈయన తింటలేను ఆయన తిడతలేను కానీ కాకపోతే ఇప్పుడు జనాలు చేసే మంచి పనులు చేయాలి చేయండి ఇప్పుడు కొన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయి పోలీస్ స్టేషన్లో పనులు అవతలేదు కేసీఆర్ వచ్చి ఏం చేసిండు అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవడు వచ్చినా ఫస్ట్ అని ధోమాలే తప్పు చేసిన కేసీఆర్ వచ్చినప్పుడు ఏం చేసినట్టే వీళ్ళు ఊశ పెట్టి మర్యాద చేసి మర్యాదతో మాట్లాడు అని అన్నాడు రేవంత్ రెడ్డి అన్న మెయిన్ పథకాలు మానుకోండి బీదోలకు అందరు ఏమంటారు తెలుసా ఇంకోటి వాటి ఎవడు వాడిని అయ్యో అమ్మా వీణ్ అమ్మా వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చి పెడుతుండ్రా రేవంత్ రెడ్డి ఆ ఇండ్లు గూల కొట్టి ఈ ఇల్లు ఆయనలు గులో కొట్టడం కాదు గతంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు మోరిల మీద ఇండ్లు కట్టారు మోరి అయిపోతే ఇండ్లు మునుగుతున్నాయి